హలో అందరికీ, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను alchanthakaya vepudu ఎలా చేయాలో చూపించబోతున్నాను. రండి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి 2 to 3 table spoon ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి బాగా వేగాక అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చిని మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వాలండి. నెక్స్ట్ గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపుని వేసుకోవాలి. ముందుగా నేను అలచింతకాయని బాగా బాయిల్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు అందులోకి వేసేసుకుందాం. నెక్స్ట్ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, అల్చింతకాయ బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి గ్రేవీ కోసం టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకో 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత చూడండి, టమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో 5 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, alchanthakaya vepudu రెడీ అయిపోయినట్టే. ఎంత బాగా కుదిరిందో alchanthakaya vepudu చూడండి. అంతేనండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి, మన alchanthakaya vepudu రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye guys.